వందమో రక్షకాశకా నీకేనా వందమో సాతను సరలో చిటికి నన్ను యాతనలో నా పడియున్న నన్ను

మరోసారి గట్టిగా దేవునికి సప్పర్లు కొడదమ్మా ఆయన నామానికి మహిమ కలుగునట్లుగా ఆయన నామానికి ఘనత కలుగునట్లుగా ఆయన ఆరాధిస్తూ సప్పర్లు కొట్టి ప్రభునామాన్ని మహిమ గట్టిగా ఆశ్చర్యకరమైన దేవునికి మహిమ కలుగునట్లుగా ఆయనకి ఘనత కలుగునట్లుగా సప్పర్లు కొట్టి ఆరాధిద్దాం ప్రార్థన చేసుకుందాం దయచేసి సమయంలో ప్రార్థన చేసుకుందాం మంచిది సమయంలో రూబెన్ పాస్ గారు ప్రార్థన చేస్తారు తండ్రి ప్రేమగల దేవుడా కృపగల ఇస్తయానికి స్తోత్రములు స్తోత్రములు తండ్రి సైన్యములకు అధిపతి యొక్క దేవానికి స్తోత్రాలనైనా నిన్న నేడు ఏకరీతిగా ఉన్నటువంటి దైవమా నీకే మా యొక్క నిండు కృతజ్ఞత స్తోత్రములు స్థుతులు చెల్లిస్తున్నాము మీ అనాది సంకల్పంలోన తనుగోనైనా మమ్మను ఎన్నిక చేసి దేవానతని లోకంలోనూ మమ్మను వేరు చేసి నామ నామహిమార్థమై ఇన్నేళ్ళున తనుగో ని కృపల మమ్మలను సజీవుల లెక్కలో మమ్మను నిలిపిన దేవానికి స్తోత్రములు తండ్రి ఏసయా ఇక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోనతను డిసెంబర్ మాసంలో అయానతనుగో మరి క్రిస్మస్ సందర్భంగా ఏర్పాటు చేస్తూ వస్తున్నటువంటి దేవా దేవాసమే క్రిస్మస్ ఆయా స్థలంలో నిన్ను ఆరాధించడానికి మీరు మా అందరికీ దయచేసినటువంటి గొప్ప అవకాశమును బట్టి స్థుతిస్తున్నాము నీవే ఆయా లోకమంతటి ప్రభుడవగాను రక్షకుడవగాను దేవా విమోచకుడవగానతను ఈ లోకానికి అరుదించినటువంటి వెలుగు అయానతను ఈ లోకానికి వచ్చినటువంటి రక్షకుడవు